ఆదివాసుల ఆరాధ్య దైవం మెస్రం వంశస్థుల శ్రీ నాగోబా జాతర ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలో ఈ నెల రెండున నెలవంక చూసిన మెస్రం వంశీయులు నాగోబాను దర్శించుకొని మరుసటి రోజున జాతర ప్రచారం ప్రారంభించారు. ప్రత్యేక ప్రచార వాహనమైన ఎడ్ల బండిలో మెస్రం వంశ పెద్దలు కటోడా కేశవ్ పర్దాన్ దాదారావులు బయలుదేరి వెళ్లారు. కేస్లాపూర్ నాగోబా జాతర ప్రచార రథాన్ని గ్రామ పటేల్ నాగోబా ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు ప్రారంభించారు. గ్రామ దేవతకు ఆదివాసులు సాంప్రదాయ పూజలు నిర్వహించిన అనంతరం నాగోబా ప్రచార రథాన్ని ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రారంభమయ్యే కేస్లాపూర్ నాగోబా జాతరకు మెస్రం వంశీయులు నెల రోజుల ముందే గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచారంలో భాగంగా ఇచ్చోడ మండలం సిరికొండలో బస చేసి నాగోబా పూజలకు అవసరమయ్యే కుండల కోసం సిరికొండ కుమ్మరులకు ఆర్డర్ ఇచ్చారు. అనంతరం సోయంగూడలో బస చేసి అక్కడి నుండి గిన్నెర, సాలెగూడ, పోల్లుగూడ, వడగావులో ప్రచారం నిర్వహించారు. తమ పూర్వీకుల నుండి ఈ ఎడ్ల బండిపై నాగోబా జాతర ప్రచారం కొనసాగుతుందని మెస్రం వంశీయులు తెలిపారు.
చూడాలి అది ఏ సిస్టంలో ఉంటుంది అనేది.
शास्त्र ये थे कि वो माझे टायर रिटायर गोली गोली.
ఒక్క అరగంటలో అయిపోతుంది.